యోగా అంటే ఏంటి? యోగాకి శివుడికి సంబంధం ఏంటి? అసలు యోగా ప్రపంచానికి ఎలా వచ్చింది అనేది మీకు తెలుసా? మనం చాలాసార్లు యోగా చేయాలి అనే మాట వింటూ ఉంటాం. కానీ అసలు యోగా అంటే ఏంటో తెలుసా? యోగా అనేది కేవలం శరీరాన్ని వంచే వ్యాయామం కాదు. యోగా అంటే మన శరీరం, మనస్సు, అలాగే ఆత్మ ఇవన్నీ కలిపే మార్గం. యోగా చాలా రకాలు ఉన్నాయి, కానీ ముఖ్యమైన నాలుగింటి కోసం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది జ్ఞాన యోగ, అంటే జ్ఞానం ద్వారా ఆత్మను తెలుసుకోవటం. రెండవది భక్తి యోగ, భగవంతుడి మీద నమ్మకంతో ముందుకు వెళ్ళడం. మూడు కర్మయోగ, ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా పని చేయటం. నాలుగు ధ్యాన యోగ, ధ్యానం ద్వారా శివార్చన చేయటం, మనసును నియంత్రించటం. అయితే శివుడికి యోగాకి సంబంధం ఏంటి అంటారా? పురాణాల ప్రకారం శివుడు మొదట యోగి, అందుకే ఆయనను ఆది యోగి అని పిలుస్తారు. శివుడు హిమాలయాల్లో కూర్చొని తపస్సు చేశాడు. ఆయన తపస్సే యోగ సాధన. ఆయన ధ్యానం, శ్వాస నియంత్రణ, శాంతి స్థితి ఇవన్నీ యోగాకి ఆదర్శం. ఒకసారి సప్త ఋషులు అనే ఏడుగురు ఋషులు శివుడి దగ్గరికి వచ్చారు. ఆయన వారికి యోగ సాధన గురించి బోధించారు. అలా యోగా అనేది ప్రపంచానికి వచ్చింది. ఓం నమః శివాయ.